నమస్తే నా పేరు ప్రశాంతి వైన్యూస్ కు స్వాగతం కాషాయ దళపతి పివిఎన్ మాధవ్ అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు ముందుగా ఆలయ అర్చకులు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్ కి కుంభంతో స్వాగతం పలికారు అనంతరం ఆశీర్వచనాలు అందజేశారు ఈ సందర్భంగా బీజేపీ రాష్ట అధ్యకుడు మాధవ్ మాట్లాడుతూ రాష్ట అధ్యకుడిగా పదవి బాధ్యతలు చేపట్టిన తరువాత తన స్వగ్రామమైన అనగాపల్లి నూకాంబిక అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అనకాపల్లి నూకాంబిక అమ్మవారి పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు అలాగే అనకాపల్లి జిల్లాకు సంబంధించి అభివృద్ది కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్లాలి అనేది ప్రత్యేక దృష్టి సారిస్తామని అనకాపల్లికి ముఖ్యమైనటువంటి బెల్లం మార్కెట్పై చెరుకు రైతులను చెరుకు పండించే విధంగా రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా కృషి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఆ భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షుత బాధ్యత తీసుకున్న తర్వాత నా స్వగ్రామమైన అనకాపల్లి అలాగే మన ఇలవేల్పు శ్రీ నూకాలమ్మ తల్లిని దర్శించుకోవడానికి వాళ్ళు రావటం జరిగింది అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల కారణంగా రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంటుంది అలాగే ముఖ్యంగా మా ప్రాంతం యొక్క అభివృద్ధికి అమ్మవారి యొక్క చల్లని దీవెనలు కారణం మనందరం కూడా ఆ విధంగా ముందుకెళ్తున్నా ఉంటే దానికి అమ్మవారు కారణం కనుక అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి ఆవిడ కృప తప్పనిసరిగా కావాలి అని చెప్పి నేను కోరటం జరిగింది రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం తో కలిసి భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి ఆ విధంగా ముందుకెళ్లడానికి అలాగే రాష్ట్రం అంతా కూడా నా దేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా మారడానికి అలాగే నా పదవీ కాలంలో నా బాధ్యతలు సక్రమంగా నిర్వహించుకోవడానికి అందరినీ కలుపుకొని ముందుకెళ్ళడానికి అమ్మవారి ఆశీస్సులు కోరడానికి వాళ్ళు రావటం జరిగింది అలాగే ఈ అమ్మవారి యొక్క ఒక అద్య అత్యంత వైభవంగా నిర్మాణం జరుగుతుంది ఆ విధంగా నిర్మాణానికి అందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించి ఒక అద్భుత పాకారం నిర్మాణం అవుతుంది అది త్వరలోనే ప్రారంభం కావాలని కోరుకుంటున్నాను ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్న మన ఆ దేవాద సంబంధించిన చైర్మన్ సిపిలా సత్య శ్రీని గారికి శ్రీని గారికి అలాగే మా బిజెపి జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు గారికి అలాగే మా మిత్రుడు చైర్మన్ గౌరీ సంఘం యొక్క ఆ చైర్మన్ గా కొత్తగా నీపితే అయిన మల్ల సురేంద్ర గారికి అలాగే మా పెద్దలు పొనగంటి అప్పారావు గారికి ఇతర పెద్దలందరికీ నమస్కరిస్తూ తప్పనిసరిగా అమ్మవారి యొక్క ఆ ఏవైతే దేవాలయంతో పాటు ఇతర ఏవైతే ప్రాంగణాలు ఉన్నాయో వాటి అభివృద్ధికి మేము కూడా కృషి చేస్తాం మా ఎంపీ సీఎం రమేష్ గారి ఆధ్వర్యంలో అలాగే మా ప్రభుత్వం అంత కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రసాద్ స్కీమ్ లో దీన్ని కలపాలని చెప్పారు తప్పనిసరిగా కలిపే ప్రయత్నం అయితే మేము చేస్తామండి జిల్లాకి ఒక స్కీమ్ చెక్కన ఇవ్వాలి అనే ఆలోచన ఉంది అయితే ప్రసాదం స్కీమ్ లో ఆ అమ్మవారి ఆలయం ఆ సరిపోవటం లేదని ఒక అభిప్రాయంతో తప్పనిసరిగా దీన్ని ఏ విధంగా అయితే మన బొజ్జొన్న కొండకు సంబంధించి మనం ఏ విధంగా నిధులు తీసుకొచ్చామో ఆ విధంగా ఈ దీని కూడా బొజ్జొన్న కొండ నిధులు ఇక్కడ కూడా రావడానికి అవకాశం ఉంది తప్పనిసరిగా ఆ స్కీమ్ లో ఇక్కడ నిధులు తీసుకొస్తాం ఆ అనకాపల్లి వైభవం ఏదైతే ఉందో దాన్ని ప్రతిష్ట చేయడానికి అనకాపల్లి అంటే కేవలం బెల్లమనే కాదు ఇతర అనేక రకాల విషయాలు ఉన్న మన అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఏదైతే ఇన్స్టిట్యూట్ ఉందో అది దేశంలోనే అత్యంత ప్రసి ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్ దాని ఇంకా వైభవం చూస్తే అనేక అవార్డ్స్ రావటం జరిగింది సిఎస్ఆర్ సంబంధించిన రికగ్నిషన్ రావటం జరిగింది తప్పనిసరిగా వంద సంవత్సరాలు పూర్తయిన అటువంటి గొప్ప ఇన్స్టిట్యూట్ మన దగ్గర ఉంది తప్పనిసరిగా మనకి వ్యవసాయంలో చాలా అగ్రగామి కావాలి దురదృష్టం ఏంటంటే అంత పెద్ద ఇన్స్టిట్యూట్ ఉన్న విశాఖ జిల్లాలో గతంలో ఇప్పుడు అనకాపల్లి జిల్లా వ్యవసాయంలో వెనుకబాటుంది కనుక వీటన్నిటిని పూర్తి చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం ఆ విధంగా అమ్మవారి యొక్క కృప కోసం వాళ్ళు రావటం జరిగింది చాలా అద్భుతంగా దర్శనం చేయటం జరిగింది శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం మాస మాసోత్సవాల ఆహ్వానం జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ జులై ఐదవ తేదీ నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి లక్ష తులసి పూజ జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శేఖాంబరీ దేవిగా అలంకరణ ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బులబార్చన మరియు లక్ష కోర్చన ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి నది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును పై పూజా కార్యక్రమాల ఎందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు శ్రీ తలుపులమ్మను దర్శించుకో ఇష్ట కార్యాలను సిద్ధించుకో ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి లోవ దేవస్థానం లోవా తుని మండలం